అందరం కూడా కళ్ళు మూసినట్లయితే ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జీవముల తండ్రి, ఈ రాత్రికాల సమయంలో ప్రభా, ఇదిగో ఈ జూమ్ మూలముగా ప్రభు మేమందరం కలుసుకోవడానికి, అలాగే నీ వాక్యము ధ్యానించడానికి మీరు చేస్తున్న గొప్ప కృప బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మా మంచి బోధకుడు అయినటువంటి ప్రభా, మీరే మాతో మాట్లాడండి. ఏ వాక్య సత్యమైతే ప్రభా హల్లెలూయా మా ముందు పెట్టారో దాన్ని చక్కగా గ్రహించినట్లుగా, అర్థమవునట్లుగా మరో ఒక్కొక్కరితో మీరు మాట్లాడి నన్ను గొప్ప చేసుకోమని, అల్పినను మరుగుపరిచి నీ వాక్యం ప్రత్యక్షపరచమని యేసు ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును. ప్రియమైన బిడ్డలారా, కూడొచ్చిన మీకు అందరికీ కూడా యేసుక్రీస్తు నామములో వందనాలు చెల్లిస్తుంటున్నా. ప్రత్యేకించి మనము ఈ యొక్క మరి బైబిల్ స్టడీలో కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలను నేర్చుకుంటున్నాం. ఈ వివాహం అనేది చాలా ఇది ఘనమైనది, గౌరవింపదగినది. ఎందుకు తెలుసా? దేవుడే ఆ వివాహాన్ని ఏం చేశాడు? నిర్ణయించాడు, అలాగే జరిగించాడు, అలాగే ఆశీర్వదించాడు. అందుకని మూడు విషయాలు బాగా అర్థం చేసుకోవాలి ప్రేమ. తర్వాత ప్రియులారా, మరి దేవుని వాక్యం మనం చూసినప్పుడు ప్రియులారా, ఎందుకు వివాహము మనం గౌరవించాలంటే ప్రియులారా, ఇదే 24:11 చదవండి. ఆది కాండం 24:11, 24:11 చదవండి.
సాయంకాలమందు స్త్రీలు నీళ్లు చేదుకొనవచ్చు వేళకు ఆ ఊరి బయటనున్న నీళ్ల బావి యొద్ద తన ఒంటెలను మోకరింపజేసి ఇట్లనెను.
24:11. ఇక్కడ అబ్రాము కుమారుడైనటువంటి ఇస్సాకు యొక్క వివాహము కొరకు మనం చూస్తుంటాం. అర్థమైందండి? చూడండి, ఇక్కడ విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. మనందరికి కూడా పిల్లలు ఉన్నారు కదండి. మనము మన పిల్లలకి వివాహం చేయాలని ఆలోచన వచ్చినప్పుడు ఏ రీతిగా మరి దేవుని చిత్తానుసారముగా సాటి అయిన సహాయమును వెతకాలో, లేదా ఏ రీతిగా సాటి అయిన సహాయము ఏర్పాటు చెయ్యాలో, లేకుంటే వివాహం కొరకు ఒకవేళ మనకి అబ్బాయి ఉన్నట్లయితే అమ్మాయిని, అలాగే అమ్మాయి ఉన్నట్లయితే అబ్బాయిని ఏ రకముగా మనము దేవుని చిత్తానుసారముగా మరి మనము తెలుసుకోవాలో మరి ఈ యొక్క 24 అధ్యాయంలో మనము చూస్తుంటాం. విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాము తన కుమారుడైనటువంటి ఇస్సాకు వివాహము కొరకు ప్రియమైన బిడ్డలారా, మరి ఏ రకంగా ఎలియాజును పంపించి తన ఇంటికి రావాల్సినటువంటి మరి కోడల్ని ఎన్నుకున్నాడో ఇక్కడ మనకు క్లియర్గా రాయబడి ఉంది. చాలా మంది ఇక్కడ అంటూ ఉంటారు ఏంటంటే, అబ్రహాము తన బంధువుని చూసుకున్నాడు కాబట్టి మేము బంధువుని చూసుకుంటాము, లేదా వాళ్ళు ఇంకేదేదో అనుకుంటూ ఉంటారు రకరకాలుగా. కానీ మెయిన్ అబ్రహాము చూసింది ఏం తెలుసా ప్రియులారా? నేను నా దేవుని స్వరము విని, అర్థమైందా, అన్ని విడిచిపెట్టుకుని ఏం చేశాను? విశ్వాసంతో ఈ కానానుకు వచ్చాను. అలాగే నా ఇంటికి రావలసినటువంటి కోడలు, అర్థమైందా, ఏ రకంగా నా భార్య ఏంటి శారా నేను చెప్పంగానే నా మాట విని నా వెంబడి వచ్చేసిందో, అలాగే మాట మీద విశ్వసించి ఏం చేయాలి? అదేం చేయాలి? నా ఇంటికి రావాలి. ఈ కార్యం ఎవరు చేయాలి? దేవుడు చేయాలి. పూర్తిగా అబ్రహాం ఏం చేస్తున్నాడు తెలుసా? దేవుని మీద విశ్వాసం మీద ఆధారపడుతున్నాడు అండి. అర్థమైందండి? మెయిన్ అది. అలాగే రెబెకా కూడా విశ్వాసముతోనే వచ్చిందండి. అర్థమైందా? ఎలియాజరు చెప్పినటువంటి యొక్క మాట అర్థమైందండి. ఎలియాజరు ఎలాంటి వాడు? ఎలియాజరు ఎలాంటి వాడు అండి? తన యజమాను చూచి, యజమాను నమ్మేటువంటి దేవుని నమ్మి, యజమాన్ని ఏ రీతిగా ప్రభువుని వెంబడిస్తున్నాడు, దేవుని వెంబడిస్తూ ఆ రీతిగా మరి వెంబడిస్తున్నటువంటి యొక్క గొప్ప విశ్వాసిగా ఉన్నాడు ఎలియాజరు. దేవుని చిత్తాన్ని ఎలా తెలుసుకోవాలో బాగా ఎరిగిన వ్యక్తి. మనం ఎవరికన్నా సరే కానీ సంబంధాలు చూడాలి అనుకున్నప్పుడు ఎవరికి చెప్పాలంటే, ఒక నిజమైన ప్రార్థనా పరుడు, నమ్మకమైన వాడు, ప్రార్థనా పరులకు దేవుని చిత్తాన్ని ఎరిగేటువంటి వారికి ఏం చేయాలి? మనం చెప్పాలి. ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి ప్రియమైన. ఇవన్నీ చాలా విషయాలు ఉన్నాయి ఇందులో. కాబట్టి ఈ యొక్క వచనంలో ప్రియులారా, మరి ఒక వివాహం కొరకు అమ్మాయిని అబ్బాయిని ఏ రీతిగా వెతకాలో, ఎలా గుర్తుపట్టాలో, ఎలా తీసుకుని రావాలో ఆ విషయం రాయబడింది. అయితే ఈ విషయానికి వద్దాం. దేవుడే ఇస్సాకు కొరకు తగినటువంటి యొక్క సాటి అయిన సహాయమును తీసుకుని రావడానికి ఏం చేశాడు? దేవుడు మార్గం చూపించాడు. అర్థమైందండి? వివాహము మొట్టమొదటి జరిగించిన వాడు దేవుడై ఉన్నాడు. అర్థమైందండి? దాన్ని ఆశ్రయించిన వాడు దేవుడై ఉన్నాడు. అలాగే దేవుడే వివాహం కొరకు ఏం చేస్తున్నాడు? దారిని కూడా చూపిస్తున్నాడు. అర్థమైందండి? నువ్వు ఒక వెతికితే దొరుకుతుంది. అర్థమవుతుందండి? వెతికితే దొరుకుతుంది, లేకుంటే దొరకదు.
చాలా మంది ఏం చేస్తారంటే ముందే నిర్ణయం చేసుకుంటారు. ఫలానా అబ్బాయి అయితే బాగుంటుంది, ఫలానా అమ్మాయి అయితే బాగుంటుంది, ఫలానా అయితే బాగుంటుంది. లేదా కొంతమంది బయోడేటా పెట్టుకుంటారు. మరి తెలుసు కదా, పేరు, ఈ ఉద్యోగము, ఇవి ఇలా ఉండాలి, ఎర్రగా ఉండాలి, నల్లగా ఉండాలి, ఎత్తుగా ఉండాలి, ఇవన్నీ పెట్టుకొని దాని కొరకు వెతుకుతూ ఉంటారు. అర్థమైందండి? ఇదంతా కూడా దైవ వాక్యానుసారమైనది కాదు. అర్థమైందండి? ఏదైనా సరే ప్రార్థనాపూర్వకంగా ఏం చేయాలి? మొట్టమొదట నీ మనసులో ఏమీ లేకుండా ప్రభా వివాహ నిమిత్తమై నీ చిత్తం తెలియపరచు, నా కుమారుని కావచ్చు, నా కుమార్తె కావచ్చు, నీ చిత్తం ఏ రీతిగా ఉంటే ఆ రీతిగా జరిగించు. సమయం వచ్చేంత వరకు ఆ విషయాన్ని కూడా తీసుకోకూడదు అసలు. మనం వివాహ వయసు వచ్చేంత వరకు కూడా, వివాహ సమయం వచ్చేంత వరకు ఇక మరి నా కుమారునికి నా కుమార్తెకి వివాహం చేయాల్సిన సమయం ఏర్పడింది అని ఆ సమయం వచ్చేటప్పుడు ఏం చేయాలి? మనము ప్రార్థించడం ప్రారంభించాలండి. అర్థమైందండి? అది నిర్ణయం ఎవరు తీసుకోవాలి? తల్లిదండ్రులు తీసుకోవాలి. బైబిల్లో ఉంది, వాక్యం క్లియర్గా ఉంది. ప్రియులారా, 1 కొరింథీ 7వ అధ్యాయం చదివినట్టుగా వ్రాయబడి ఉంది. కాబట్టి ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. కాబట్టి వివాహం కొరకు దారి చూపించేవాడు కూడా ఎవరు? దేవుడై ఉన్నాడు. మీరు చిన్నప్పటి నుంచి మనం ఏం చేయాలి? తెలుసుకోవాలి. కాబట్టి ఎందుకు ఈ విషయం చెప్తున్నా అంటే, వివాహము ఎంత గొప్పది, ఎందుకు ఘనమైనది అనే విషయాన్ని గురించి మనం నేర్చుకున్న తర్వాత మిగతా దానికి మనం వెళ్దాం ప్రియమైన బిడ్డలారా. తర్వాత ప్రియమైనలారా మరొక వచనాన్ని చదువుదాం. ప్రియమైన బిడ్డలారా, మలాకి 2:14 చదవండి. మలాకి 2:14, మలాకి 2:14, మలాకి గ్రంథము.
అదెందుకని మీరు అడుగగా, యవ్వన కాలమందు నీవు పెళ్లి చేసుకుని అన్యాయముగా
మీ నెట్ సరిగా లేదనుకుంటాను, బ్రేక్ అవుతుంది. నేను చదువుతాను వినండి. అది ఎందుకని మీరు అడగగా, యవ్వన కాలమునందు నీవు పెళ్లి చేసుకొని అన్యాయముగా విసర్జించిన నీ భార్య పక్షమున యెహోవా సాక్షి అయి ఉన్నాడు. ఇక్కడ వివాహానికి సాక్ష్యము కూడా దేవుడేనంట. ఉన్నారండి. ఆదాము హవ్వలు ప్రియమైన బిడ్డలారా, వివాహముకి ఎవరు సాక్షులు? దేవుడే. అక్కడ ఎవరు లేరండి. ఈ దినానికి మన ముందు ప్రియులారా మరి దైవ సేవకులు ఉన్నారు సాక్షులుగా. ఈ దినాలు జరుగుతున్న వివాహంలో ప్రియులారా, ఎవరు? పెళ్లి కుమారు తరఫున సాక్ష్యం ఉంటుంది, పెళ్లి కూతురు తరఫున సాక్ష్యం ఉంటుంది. అలాగే పాస్టర్లు, దైవజనులు, సంఘము, మిగతా అందరూ అనేకులు సమాజం సాక్ష్యం ఉంది. కానీ ప్రియులారా, అన్నిటికంటే ముఖ్యమైన సాక్ష్యం ఏం తెలుసా? దేవుడు సాక్షి అయి ఉన్నాడు. అర్థమైందండి? అందుకే పరిశుద్ధ వివాహం జరుగుతున్నప్పుడు ప్రమాణం చేస్తూ ఉంటాం, ప్రమాణం చేపిస్తారు కదా. అప్పుడు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇద్దరు ఇది ప్రమాణం చేస్తారు. ఆ ప్రమాణము ఎవరి ముందు చేస్తున్నారు తెలుసా? దేవుని ముందు చేస్తున్నారు. ఈ విషయంలో ఎవరు సాక్షులై ఉన్నారు? దేవుడు సాక్ష్యం. ఎందుకంటే బహుశా అక్కడ ఉన్న వివాహం జరిగిస్తున్నటువంటి సేవకులను, మరి సాక్ష్యం చెప్పిన సంతకం పెట్టినటువంటి వారిని, అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ మోసగించినప్పటికీ ప్రియా వీళ్ళందరూ తప్పించుకోవచ్చు. కానీ అర్థమైందా? ఎందుకంటే వివాహం అయిన తర్వాత మీరు ఎలా ఉన్నారో ఎవరికి తెలియదు. కానీ ఎవరి సముఖములో నువ్వు ప్రమాణం చేశావో, ప్రమాణం గుర్తుంది కదా, చాలా మంది క్రైస్తవ వివాహం చేసుకున్న వాళ్ళు గుర్తుందా? అలాగే క్రైస్తవ వివాహం చూశారు కదా మనందరం కూడా, ఏమని ప్రమాణం చేస్తారు? ఆ ప్రమాణానికి తగినట్టుగా నువ్వేం చేయాలి? జీవించాలి. అది ఎవరు చూస్తున్నారు? దేవుడు చూస్తున్నాడు. ఎందుకంటే ఎప్పుడు నీ మధ్యలో ఉండేది ఎవరు? దేవుడు. రాత్రి కావచ్చు, పగలు కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, భార్య భర్తల మధ్య ఎవరున్నారు? దేవుడు ఉన్నాడు. ఆయన సాక్ష్యం పలుకుతాడు. కాబట్టి ఆయనకు భయపడి నీ కుటుంబ జీవితాన్ని, వైవాహిక జీవితాన్ని ఏం చేయాలి? కొనసాగించవలసిన వాడవై ఉన్నావు, కొనసాగించవలసిన దానవై ఉన్నావు. విషయాన్ని మీరు అందరూ కూడా బాగా అర్థం చేసుకోవాలి ప్రియమైన సహోదరులు. కాబట్టి దీనికి సాక్షులు ఎవరు? యెహోవాయే సాక్షి. బాగా అర్థం చేసుకుందాం. తర్వాత ప్రియమైన పిల్లారా, ఇంకొక వాక్యం గురించి చదువుకుందాం ప్రియమైన, ఎందుకంటే యోహాను సువార్త 2:2-3, యోహాను సువార్త 2 అధ్యాయము 2-3 వచనాలు. యేసు తల్లి అక్కడ ఉండెను, యేసును ఆయన శిష్యులను ఆ వివాహమునకు పిలువబడిరి. ఇక్కడ కేవలం దేవుడు వివాహం జరిగించడమే కాదు, ఆ వివాహం ఆశ్రయించడమే కాదు, దానికి సాక్ష్యం అవటమే కాదు, అర్థమైందా? చివరికి ఆయన శరీరధారిగా ఈ లోకానికి వచ్చినప్పుడు స్వయముగా ఏం చేశాడు? వివాహ విందులోకి వెళ్ళాడు. విందులో వెళ్ళి ఏం చేశాడు? ఆ విందులో, ఆ వివాహములో ఉన్నటువంటి వచ్చినటువంటి కొరతలన్నీ ఏం చేశాడు? తీర్చాడు. అన్నమాట అర్థమవుతుందండి? వివాహంలో కొరతలన్నీ తీర్చాడు. అవునండి, వివాహ జీవితంలో వివాహం జరుగుతుంది. వివాహం అయిన తర్వాత అనేక రకాల ఏమవుతాయి, కొరతలు వస్తూ ఉంటుంది. ఆ కొరతలు తీర్చబడాలంటే నిశ్చయముగా ఆ కుటుంబస్తులు ఏం చేయాలి? భార్య భర్తలు ఏం చేయాలండి? నిశ్చయముగా ఏం చేయాలి? ప్రభు దగ్గరికి రావాల్సిన వారై ఉన్నారు. అర్థమైందండి? ప్రభు దగ్గరికి రావాల్సిన వారై ఉన్నారు. చూడండి, కేవలము ప్రియులారా ఆయన వివాహాన్ని ఆశ్రయించడే కాకుండా వివాహ విందులో కూడా ఏం చేశాడు? ఆయన వచ్చి పాలు పొంది ఆ వివాహ విందును ఆశీర్వదించాడు. అక్కడ కొరతలను ఏం చేశాడు? తీర్చినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం ప్రియమైన బిడ్డలారా. అందుకే వివాహం చాలా ఘనమైనది, చాలా గౌరవింపదగినది. కేవలం ఆ వివాహం రోజే కాదండి, జీవితాంతం మనకు దేవుడు చేసినటువంటి యొక్క మన వ్యక్తిగత జీవితంలో దేవుడు చేసిన వివాహమును ఏం చేయాలి? మనము గౌరవించాలి, ఏం చేయాలి? ఘనపరచాలి. ఘనపరచ అర్థం ఏంటండి? దాన్ని గౌరవించి దాన్ని ఏం చేయాలి? మనము జాగ్రత్తగా వైవాహిక జీవితాన్ని ఏం చేయాలి? కొనసాగించవలసిన బాధ్యత ప్రతి విశ్వాసి కూడా ఉంది ప్రియమైన సహోదరి సహోదరుడా. కాబట్టి అందుకని మనం జాగ్రత్త వహించి ఏం చేయాలి? ప్రార్థించాలి. దేవుని చిత్తాన్ని మనము తెలుసుకొని మనము ఇతరులకు, మన కుటుంబానికి మనం ఏం చేయాలి? బోధించే వారికి ఉండాలన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి ప్రియమైన బిడ్డలారా. అందుకని ఈ దినము ఒక డైవర్స్ అనేటువంటిది ప్రియులారా దైవ వాక్యానుసారం కాదు. అయినప్పటికీ రకరకాల కారణాలు పెట్టుకొని ప్రియమైన ఈ దినమును సైతాను ప్రియుల ఒక బోధన తీసుకొచ్చి తప్పు కాదు అనే రీతిగా కూడా మరి ఏం చేస్తుంది? జరిగిస్తున్న పరిస్థితి వస్తుంది. కాబట్టి అలా కాకుండా మనం జాగ్రత్త పడదాం. మరి ప్రభు నిత్యముగా ఈ వాక్యం ఆశ్రయించుగా కళ్ళు మూసినట్టు ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసినట్టు ప్రార్థన చేసుకుందాం. ఏం కళ్ళు మూసినట్టే ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా, ప్రైజ్ గాడ్. దైవమానసులు సర్వశక్తిగా దైవమానసులు పరిశుద్ధ పరలోకపు తండ్రి, జీవముల దైవమానసులు, నమ్మకమైన తండ్రి, హల్లెలూయా.
ఈ అంత్య దినాల్లో అపాయకర దినముల్లో గడుపుతున్నామయ్యా. శత్రువైన సాతాను నువ్వు నిర్ణయించినటువంటి అయ్యా అన్నిటికంటే మానవ జీవితంలో నుంచి ఘనమైనటువంటి వైవాహిక జీవితాన్ని నాశనం చేయాలని రకరకాల శత్రువు ప్రభు ఆరంభించే ప్రభు ప్రయత్నాలు చేస్తున్నాను ఆయన. అలాంటి ప్రయత్నాలన్నింటినీ కూడా లయపరిచి మేమందరం కూడా ప్రభు హల్లెలూయా నీ వాక్యానుసారముగా మేమును మా పిల్లల పట్లను భవిష్యత్తులో ప్రభు మహిమకరమైనటువంటి వ్యవస్థను ప్రభు ఏర్పాటు చేయడానికి పవిత్రాత్మలు ఒక్కరికి దయచేయండి. మమ్మల్ని మా పిల్లలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ చిన్నతనం జ్ఞాపకం ఉంచండి. వారికి బోధించే జ్ఞానం మాకు దయచేయండి, తెలివి దయచేయండి. ప్రభువానికి స్తోత్రములు. ఏ విధంగా దుష్టులు ముట్టుకుని దారి తప్పించుకున్నట్లు ఈ ప్రేమలో పరిశుద్ధులు ఎదగడానికి సహాయం చేయము. తల్లిని మాకు కూడా ప్రభు తగిన జ్ఞానం దయచేయి. అబ్రహాము అయ్యా ఎంత విశ్వాసంతో నీ వైపు చూచాడు, ఆ రీతిగా మా పిల్లల నిమిత్తమై మా యొక్క ప్రభు అతని విశ్వాసంతో నీ వైపు చూచుటకు కృప చూపించి మహిమ పొందుము. నేను గొప్ప చేసుకుని ప్రభు తెచ్చుకోడు. అలాగే సంఘంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రభు అయ్యా తండ్రి ప్రభు తండ్రి పరిత్యాగం అనేటువంటిది ప్రభు విడాకులు అనేటువంటిది ప్రభు మేము అనుమతి లేనట్టుగా దేవుని వాక్యం చూస్తున్నట్టుగా ప్రభు కృప దయచేయండి. అలాగే భార్య పట్ల భర్త, భర్త పట్ల భార్య నమ్మకం ఉండుటకు, అన్యోన్య ప్రభు సహవాసం ఉండుటకు, అన్యోన్యంగా ప్రభు అయ్యా మీరు కలిసి ప్రేమ కలిగిన వారికి ఉండుటకు, అన్యోన్య ప్రేమతో జీవించుటకు అయ్యా ప్రతి కుటుంబంలో ప్రభు అయ్యా నీ ప్రేమతో నింపండి, నీ కల్వారి ప్రేమతో నింపండి, అగాపే ప్రేమతో నింపండి, బలపరి సహాయం చేయండి. ఏ కుటుంబంలో ఎలాంటి యొక్క ప్రభు పరిస్థితుల్లో మీకు సమాధానం దయచేయండి, జ్ఞానవేకం తెలివి దయచేయండి, కృప చూపించండి ప్రభు. ఇరువురు కలిసి ప్రభు ఏక శరీరులుగా నిన్ను మహింపరచుటకు, ఏ కుటుంబస్తులుగా నేను కనపరచుటకు సహాయం చేయండి. నేను నా ఇంటి వారిని యెహోవాను సేవించమని ప్రభా హల్లెలూయా యెహోషువ చెప్పిన రీతిగా ప్రభా అనేక మందికి ఆశ దీవెనకరంగా నేను సేవించే కుటుంబంగా ఉండటానికి ఒక కుటుంబానికి మీరు దీవించి ఆశీర్వదించి బలపరచమని కృప చూపించండి. యవనస్తులు కూడా ప్రభు చిత్తానుసారంగా వైవాహిక జీవితం జరుగునట్లుగా ప్రభు నీ చిత్తం కనిపెట్టి వారుగా ఒక్కొక్కరిని కూడా మీరు ఆయుక్తపరచమని, నన్ను గొప్ప చేసుకుని ఘనత పొంది జీవించాలని, నేను నాకు మహిమ తెచ్చుకోవాలని ప్రభు ఇచ్చే సమయం వందల స్తోత్రం తెలుపుకుని ప్రతి ఒక్కరిని కూడా ప్రభు దీవించి పంపించాలని యేసు నామములో ప్రార్థన తండ్రి. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు కుమారుడైన యేసు క్రీస్తు కృపయు పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాసము మనకు సకల పరిశుద్ధులకు కూడా తోడే నడిపించుగాక. అందరికీ కూడా యేసు క్రీస్తు నామములో వందనాలు చేస్తున్నాను.